ఫిలిం ఇండస్ట్రీలో ప్రస్తుతం సీక్వెన్స్ ట్రెండ్ నడుస్తుంది. ఇదివరకే రిలీజ్ అయి బాక్సాఫీస్ వద్ద మంచి హిట్ టాక్ సొంతం చేసుకున్న సినిమాలకు మళ్ళీ సీక్వెల్స్ ను రూపొందిస్తూ సినీ ప్రేక్షకులని అలరించేందుకు రెడీ అయ్యారు ఫిలిం మేకర్స్. అందులోనూ హర్రర్ కాన్సెప్ట్ తో అలరించేందుకు సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే రెండు వేల పద్నాలుగులో విడుదలైన Anjali హీరోయిన్ గా నటించిన హర్రర్ చిత్రం గీతాంజలికి కూడా సీక్వెల్ రెడీ అయింది. Geethanjali మూవీకి సీక్వెల్ ఉంటుందని ఇదివరకే మేకర్స్ ప్రకటించారు. ఈ అనౌన్స్మెంట్ తర్వాత ఇప్పటి వరకు సీక్వెల్ కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ లేవు. ఇక రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం సందర్భంగా మేకర్స్ Geethanjali మూవీకి సీక్వెల్ గా వస్తున్న Geethanjali Malli Vachindi సినిమా నుంచి కొత్త పోస్టర్ ని సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు మేకర్స్. ఈ మూవీలోనూ Anjali గీతాంజలిగా కనిపించబోతుంది. లేటెస్ట్ గా విడుదల చేసిన పోస్టర్లో చంద్రముఖి పోజ్లో Anjali కనిపించింది. ఆ మూవీని మరోసారి గుర్తు చేసింది. ఓ పాడుబడ్డ బంగ్లాలో పసుపు రంగు దుస్తులు ధరించి చిరునవ్వుతో Anjali కనిపించి సినిమాపై ఆసక్తిని పెంచింది. Anjali నటించిన Geethanjali రెండు వేల పద్నాలుగులో విడుదలైంది. అప్పట్లో ఈ సినిమాతో పాటుగా చాలా చిత్రాలు విడుదలయ్యాయి. అయితే తక్కువ బడ్జెట్ వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద పెద్ద హిట్గా నిలిచింది. harror comedy చిత్రంగా వచ్చిన గీతాంజలిలో Anjali పర్ఫార్మెన్స్, ఆమె గ్లామర్ హైలైట్ గా నిలిచాయి. Comedy actor SrinivasReddy, ShakalakaShankar, senior comedian Brahmanandam, Satyam Rajesh, సప్తగిరిలు చేసిన కామెడీని ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేశారు. ఈ మూవీని డైరెక్ట్ చేసిన రాజ్ కిరణ్ ఫస్ట్ మూవీతోనే బ్లాక్ బస్టర్ హిట్ తన ఖాతాలో వేసుకున్నాడు. అంతేకాదు Anjali కి బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా వచ్చింది. అయితే పదేళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ Anjali గీతాంజలిగా భయపెట్టేందుకు రెడీ అయింది. Geethanjali మంచి విజయం సాధించడంతో మేకర్స్ ఈ మూవీకి సీక్వెల్ ప్లాన్ ను అప్పుడే ప్రకటించారు. దీంతో అప్పటి నుంచి సీక్వెల్ పై ఏదైనా అప్డేట్ వస్తుందేమోనని ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు ఎటకేలకు ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కావడంతో అదే విషయాన్ని ప్రకటిస్తూ మేకర్స్ Geethanjali Malli Vachindi మూవీ పోస్టర్ను విడుదల చేశారు. ఈ చిత్రం Anjali కి యాభైవ చిత్రం. నటి Anjali తన సినీ కెరియర్లో నటిస్తున్న యాభైవ చిత్రం Geethanjali Malli Vachindi. ఇప్పటికే సగానికి పైగా ఈ సినిమా షూటింగ్ పూర్తయిందని సమాచారం. ఈ క్రమంలో కొత్త సంవత్సరం గిఫ్ట్ గా మేకర్స్ మూవీకి సంబంధించిన పోస్టర్ ను విడుదల చేశారు. ఈ పోస్టర్లో పాడుబడిన బంగ్లాలో Anjali క్లాసికల్ డాన్సర్ కలర్ఫుల్ గా కనిపించింది. ఈ పోస్టర్లో Anjali ఇచ్చిన పోజ్ ను చూస్తుంటే అచ్చం చంద్రముఖిలా కనిపించిందని నెట్టింట్లో కామెంట్స్ వస్తున్నాయి. ఇక ఈ చిత్రాన్ని Kona Venkat నిర్మిస్తుండగా సహ నిర్మాతలుగా ఎంవివి సత్యనారాయణ, జీవీలు ఉన్నారు. అయితే పదేళ్ల క్రితం తీసిన గీతాంజలిని తక్కువ బడ్జెట్ తో తెరకెక్కించారు మేకర్స్. కానీ ఈ సీక్వెల్ విషయంలో భారీగా బడ్జెట్ పెడుతున్నారని సమాచారం. ఏమాత్రం వెనక్కి తగ్గకుండా పాన్ ఇండియా లెవెల్లో సినిమా చేయబోతున్నారట.
తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల చేయాలని మేకర్స్ వర్కౌట్ చేస్తున్నారు. భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో హీరోగా మలయాళ నటుడిని ఎంపిక చేశారు. మలయాళ స్టార్ రాహుల్ మాధవ్ తొలిసారిగా టాలీవుడ్ కు పరిచయం కాబోతున్నాడు. నిన్ను కోరి, నిశ్శబ్దం వంటి సినిమాలను కొరియోగ్రాఫ్ చేసిన శివ తూర్లపాటి ఈ చిత్రం ద్వారా డైరెక్టర్ గా పరిచయం కాబోతున్నాడు. మ్యూజిక్ డైరెక్టర్ ప్రవీణ్ లక్కరాజు సంగీతాన్ని అందించనున్నారు. ఫస్ట్ పార్ట్ లో కనిపించిన SrinivasReddy, సత్యం రాజేష్, ShakalakaShankar లతో పాటు ఈ సినిమాలో ప్రియా, ముక్కు అవినాష్, విరూపాక్ష రవి కీలక పాత్రలో కనిపించనున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే అన్ని అనుకున్నట్లు జరిగితే ఈ ఏడాది ప్రారంభంలోనే మూవీని విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. ఎందుకంటే ఇండస్ట్రీలో ఇప్పటి వరకు వచ్చిన harror comedy movies ఒక ఎత్తైతే Geethanjali Malli వచ్చింది మరో ఎత్తు అని మేకర్స్ అనౌన్స్ చేస్తున్నారు.